కానీ పిల్లలకి ఫ్రీ స్కూటీ అన్నారు.
అది ఇవ్వకపోయినా పర్లేదు, ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి అంటారుగా మీరు రీల్స్ లలో విమెన్స్ అని, అట్లా అంటారుగా, అందుకే ఇవ్వట్లేదు.
విమెన్స్. ఓకే, అంటే అర్థం కాలేదు, ఒక్క నిమిషం. రీల్స్ లో చూస్తున్నారని మీకు స్కూటీ ఆఫ్ చేశారా?
దానికోసమే. అట్లనే కాదు కానీ తను గర్ల్స్ సెక్యూరిటీ చూస్తున్నాడు. ఒకవేళ స్కూటీ ఉండిందనుకో వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడికి వెళ్తారు. అదే లేదనుకో ఒక లిమిట్స్, ఒక బౌండరీస్ అలా ఉంటాయి.
ఓకే, కానీ పిల్లలకి ఫీజు రివర్స్మెంట్ కూడా ఇప్పించలేదు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు రీసెంట్ గా వేశాడుగా, ఒక 5 డేస్ బ్యాక్ మేము చూసాం తెలంగాణ ఈ పాస్ లో తను వేసేసాడు. 35,000 ఏమో మాకు రియంబర్స్మెంట్ వస్తుంది, 86,000 లో మిగతాది మేము కట్టుకోవాలి.
ఓకే, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 420 హామీలు అమలు చేయలేకపోతున్నారు.
కాదు, Telangana 10 years from KCR sir నుండి చూసుకుందాం. తను ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి చేసిండా?
ఓకే.
చేయలేదు కదా. రేవంత్ రెడ్డి కూడా రూల్ చేస్తున్నాడు. జస్ట్ తను వచ్చేసి 2.5 ఇయర్స్ అవుతుంది. తనకు కూడా ఛాన్స్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి కదా. ఆన్ the spot ఏది కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తాడు.
దొంగతనాలు, దోపిడీలు congress పరిపాలనలోనే ఎక్కువ జరుగుతున్నాయని కూడా చెప్తున్నారు.
అంటే మీకు ఎగ్జాంపుల్స్ ఇవ్వనా? లైక్ చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
ఓకే.
కేసీఆర్ లో ఏం జరగలేదా? అంటే లైక్ పేపర్ లీకేజ్ అలాంటివి ఏం జరగలేదా?
ఓకే,
స్టూడెంట్స్ కి ఎంత ద్రోహం చేసాడు కేసీఆర్ సార్.
ఏం చేశారు?
ఏం చేశారేంటి? తను ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఒక్కటే ఇచ్చిండు, కానీ మిగతావన్నీ తను దొంగతనంగానే చేసిండు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం రేవంత్ రెడ్డిని చూసుకున్నాం అనుకో, ఎలక్షన్స్ ముందు రోజు వాళ్ళ ఇంట్లో నుండి తీసుకెళ్లిపోయాడు కదా.
ఏంటి,
అంటే తనని ఇంట్లో నుండి కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయాడు కదా.
ఎందుకు చేశారు?
ఎందుకంటే తను గెలవాలి కాబట్టి. దాన్ని దొంగతనమే అంటారు కదా. తనతో స్ట్రేట్ గా వెళ్ళి నువ్వు మాట్లాడి ఫైట్ చేయి, అది రియల్ విన్ అని చెప్తాం. నువ్వు అక్కడ నుండే ఫస్ట్ ఓటమి తెచ్చుకున్నాక ఇంకేముంటది?
అంటే ఓటు.